నారీ నారీ నడుమ ఏ దారి కనిపించట్లేదు రాజ్ తరుణ్కి. ఒకరిపై ఒకరు కంప్లైంట్లు ఇచ్చుకుంటున్నారు. రాజ్ తరుణ్ను ఎగరేసుకుపోవడానికి హీరోయిన్ మాల్వి ప్రయత్నిస్తోందని లావణ్య ఫిర్యాదు చేస్తే లావణ్య నుంచి మెసేజ్లు వస్తున్నాయంటూ మాల్వి కంప్లైంట్ చేసింది. మధ్యలో రాజ్ తరుణ్పై కేసు ఫైల్ చేశారు పోలీసులు. మొత్తానికి ముగ్గురు వ్యక్తులు ఆరు కంప్లైంట్లతో నడుస్తోంది ఆ సీరియల్.
సీరియల్లా రాజ్ లావణ్య రగడ. రాజ్తో పెళ్లిపై ఆధారాలిచ్చిన లావణ్య. మాల్వి మల్హోత్రాపై మరోసారి కంప్లైంట్. లావణ్యపైన ఫిలింనగర్ పిఎస్లో మాల్వి కంప్లైంట్. ముగ్గురి మధ్య ముదురుతున్న గొడవ. ఇవిగో నూట డెబ్బై ఫోటోలు. పదిహేనేళ్లుగా కలిసున్నాం, పెళ్లి చేసుకున్నాం అనడానికి ఇవే సాక్ష్యాధారాలు అంటూ హీరో రాజ్ తరుణ్తో రిలేషన్ పై నార్సింగి పోలీసులకు ఆధారాలు ఇచ్చింది లావణ్య. రాజ్ తరుణ్తో పాటు హీరోయిన్ మాల్వి మల్హోత్రా పైన మరోసారి ఫిర్యాదు చేసింది. టెక్నికల్ ఎవిడెన్స్, ఫోటోలు సమర్పించడంతో హీరో రాజ్ తరుణ్ పై సెక్షన్ ఫోర్ నైన్టీ త్రీతో పాటు ఇతర సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు పోలీసులు.
ఆమె వచ్చి నన్ను రాజ్ తరుణ్ యొక్క ప్రజెంట్ గర్ల్ ఫ్రెండ్ వాళ్ళు కొంతమంది వ్యక్తులు బెదిరిస్తున్నారు అని మాత్రం రాసిచ్చి వెళ్ళింది. ఒక పిటిషన్ తీసుకొచ్చి ఇచ్చి వెళ్తే దాని మీద ఇన్వెస్టిగేషన్ సడన్గా చేయలేము. ఇది చాలా సింపుల్ క్లారిటీ అడిగాము. దాంట్లో భాగంగానే మళ్ళీ ఈమె వచ్చి నిన్న ఒక కంప్లైంట్ ఇచ్చారు నార్సింగిలో ఫోర్ నైంటీ త్రీ అంటే ఒక వ్యక్తిని, ఒక అమ్మాయిని మనము తను తన భార్యగానే నమ్మించి తనతో ఉండి తర్వాత నువ్వు నా భార్య కాదు అని అనుకున్నాను. దీంట్లో పెళ్లి చేసుకున్నట్లుగా నమ్మించి కనుక ఉన్నట్లుగా ఏదో ఒక విక్టిమ్ యొక్క స్టేట్మెంట్ కూడా సరిపోతుంది. తర్వాత దానికి కావాల్సిన కొరాబరేటివ్ ఎవిడెన్స్ ఆమె ఏమి ప్రొడ్యూస్ చేస్తుందో విత్ ఇది చాలా too early to comment on that. ఒకవేళ ఆమె ఆధారాలు సబ్మిట్ చేస్తే దాంట్లో తగిన చట్ట చట్టరీత్యా చర్య తీసుకుంటాం.
మరో షాకింగ్ ఆరోపణ చేశారు లావణ్య. రాజ్ తరుణ్ తనకు అబార్షన్ చేయించారని ఆరోపించారు. ప్రస్తుతం బయటకొచ్చిన పేరు లావణ్య అయినా అన్విక అనే పేరుతోనే తాము కలిసున్నామని చెప్పుకొచ్చారు. అన్విక పేరుతోనే రాజ్ తరుణ్తో కలిసి విదేశాలకు కూడా వెళ్లినట్టు చెప్తున్నారు.
మీరు మొదట ఇచ్చిన కంప్లైంట్ కాకుండా రెండోసారి కంప్లైంట్ ఇచ్చారు, ఆధారాలతో ఇచ్చారు. ఎలాంటి ఆధారాలను మీరు నార్సింగి పోలీసులకు ఇచ్చారు?
నేను మళ్ళీ మీకు అదే చెప్తున్నానండి. ఫస్ట్ టైం రాజ్ని కంప్లైంట్ ఇవ్వాలనుకోలేదు, లేదా రాజ్ని ఇలా తప్పుడుగా చూపించాలని కూడా కాదు. నాకు థ్రెట్ జరిగింది, నన్ను నాకు వార్నింగ్స్ రావడం జరిగింది. అది మాల్వి నుంచి, వాళ్ళ తమ్ముడు మీద నుంచి. ఫస్ట్ అదే రాసిచ్చాము. ఇంకా దానికి ఎవిడెన్సెస్ అని వచ్చేలోపే మీడియా అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయింది. So two three days time పట్టింది కదా. సో దాన్ని మళ్ళీ మంచిగా రాసి నీట్గా ఇవ్వడం జరిగింది విత్ ఎవిడెన్సెస్. మేము పెళ్లి చేసుకున్నామంటే మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నాం కదండి. లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు మేము ఇద్దరమే ఉన్నాం. త్రీ మంత్స్ తర్వాత మేము మా ఇద్దరి ఇళ్లలో చెప్పుకున్నాం. అప్పటి నుంచి మా ఇద్దరు ఫ్యామిలీస్కి తెలుసు. దానికి సంబంధించిన అన్ని ఆధారాలు ఇచ్చాను.
మీరు అతని భార్య అని క్లెయిమ్ చేస్తున్నారు. మీరు భార్య హోదాలో ఈ పదకొండు సంవత్సరాల పాటు మీరు ఇద్దరు కలిసి అటెండ్ అయిన ఏదైనా ఫంక్షన్కి సంబంధించిన, అంటే పబ్లిక్ గ్యాదరింగ్లో అటెండ్ అయిన ఫొటోస్ మీ దగ్గర ఏమైనా ఉన్నాయా?
పబ్లిక్ గ్యాదరింగ్ ఫంక్షన్ అన్నది ఎటు వెళ్తామండి? మూవీ ఫంక్షన్స్కి నేను రాను. ఇంకా మా ఇంట్లో మా బోత్ ఫ్యామిలీస్ కలిసి చేసుకున్నవైతే డెఫినెట్గా ఉన్నాయి.
అంటే ఒక చర్చ జరుగుతుంది, మీరు కొంతమంది పెద్దల సమక్షంలో కూడా గతంలో కాంప్రమైజ్ అయ్యారన్నటువంటి విషయం కూడా ఇందులో ఎంతవరకు వాస్తవం?
సెప్టెంబర్ నుంచి జరుగుతున్నాయి. సెప్టెంబర్ నుంచి అతను వదిలించుకోవాలనే ప్లాన్ చేస్తున్నాడు. ఆ రికార్డింగ్ మీరు ఏదైతే విన్నారో కూడా నన్ను రెచ్చగొట్టి విడగొట్టుకోవాలనుకున్న ప్రాసెస్లో తీసిన ఆడియో రికార్డింగ్ మాత్రమే. అండ్ నాకు దెబ్బ తగిలింది తలకి, ఇక్కడ మొత్తం నా డ్రెస్ అంతా తడిచిపోయి ఉన్న పక్షంలో నేను నా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి హెల్ప్కి రమ్మంటున్నాను, నాకు ఇప్పుడు అవసరం ఉంది, మీరు రండి ఇక్కడికి అని అడుగుతున్నాను. నేను ఆ ఫొటోస్ కూడా
మీకు మీకు రాజ్ తరుణ్ కావాలా, రాజ్ తరుణ్ ఆస్తి కావాలా? ఎందుకంటే
రాజ్ తరుణ్ కావాలి, ఆస్తి ఏమీ లేక ముందు రాజ్ తరుణ్ నా లైఫ్లో ఉన్నాడు. నాకు
అంటే మీ మధ్యలో కాంప్రమైజ్ అయిన తర్వాత మళ్ళీ తిరిగి గొడవలు ఇవన్నీ ఎందుకు స్టార్ట్ అయ్యాయి, ఎక్కడ స్టార్ట్ అయ్యాయి?
నేను మళ్ళీ చెప్తున్నానండి, మాల్వి మల్హోత్రాకి రాజ్ తరుణ్ కావాలి. అది ఆ అమ్మాయి ఇప్పటికీ డైరెక్ట్గా చెప్పకుండా వాళ్ళంతా వాళ్ళ ఇల్లీగల్ ఒక అఫేర్ని ఇల్లీగల్గానే పెంచి పెడుతున్నారు. వాళ్ళని వాళ్ళని వచ్చి ఫస్ట్ లీగల్గా వాళ్ళ అఫేర్ ఉందని బయటకు చెప్పమానండి.
అంటే మీరు ఇక్కడ మల్హోత్రా సంబంధించిన విషయం కూడా ఇక్కడ తెరపైకి వస్తుంది.
అసలు లావణ్య అనేటువంటి పిల్లని బీరు బాటిల్తో కొట్టినటువంటి ఉదంతాలు కానించి ఆ పిల్లకి
అసలు మీ ఇద్దరి మధ్యలో ఎన్నిసార్లు సంభాషణలు జరిగాయి మీకు?
మాల్వి మల్హోత్రా వన్ ఇయర్ నుంచి ఉందండి.
సంబంధించినటువంటి ప్రూఫ్స్ అన్ని ఇప్పుడు దాకా బయటకు రాని కూడా మీ అందరికీ కూడా చూపెట్టడం జరుగుతుంది.
ఇప్పుడు అదే రాజ్ తరుణ్ డబ్బుల కోసం చేశానని అన్నాడు. నాకు ఒక ట్వంటీ థౌజండ్ పదిహేను కుక్కలకి ఫుడ్ కోసం వన్ మంత్ గురించి అతను పే చేసినట్టయితే, అదే రాజ్ తరుణ్ మాల్వి మల్హోత్రాతో ఉండడం కోసం, అంటే మాల్వి మల్హోత్రా అతను అడుగుతుంది, తన తనకి లగ్జరీ లైఫ్ అండి.
ఈ పిల్ల మన బూతులు మాట్లాడిందని ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. ఇలాగా చిత్రవదకి బూరు కాబట్టినటువంటి పిల్ల బూతులు కాబట్టి నీతులు మాట్లాడుతుందా అని అడుగుతున్నారు. వేరే ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముడితో చంపేస్తామనేటువంటి బెదిరింపులు ఇచ్చిన తర్వాత కూడా ఈ అమ్మాయి నోరెత్తకుండా ఉంటుందా?
ఇప్పుడు లగ్జరీ లైఫ్ కావాలనుకునే అమ్మాయి ఒక అమ్మాయి ఎలా ఉంటుంది, తన మేకప్ ఏంటి, తన ఖర్చులు ఏంటి.
బూతులు పిల్లలు కదా
రాజ్ తరుణ్ అనే అతను నెలకి దగ్గర దగ్గర ఐదు లక్షలు తన కోసం ఎంత spend చేస్తున్నాడు అంటే, ఆమె కోసం అంటే ఇదిగో తీసుకొని డబ్బులు ఇవ్వడం కాకుండా ఆమెకి వెళ్తున్నాయి.
sir. Four twenty four ninety three four ninety three అనేటువంటి దానికి ten years and above ఉన్నదండి. ఫైవ్ జీరో సిక్స్ అనేటువంటి దాని కింద మేము నార్సింగి పిఎస్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది.
మరి నేను ఎలా డబ్బు మనిషిని అవుతాను? ఒక్కరు ఎలా నా కోసం స్టాండ్ తీసుకోవట్లేదు?
పోలీసులకి ఉన్నతాధికారులకు కూడా అన్ని రకాల సార్, మా దగ్గర ఉన్న అన్ని ఆధారాలు, అతను అడ్డడితో సహా అన్నీ కూడా జరిగింది.
అంటే మస్తాన్ సాయితో మీరు గతంలో గొడవ పడ్డారు, అదే మస్తాన్ సాయితో కలిసి మీరు ఇప్పుడు ఉంటున్నారు అనేది కూడా ఆయనే చెప్తున్నారు. అసలు ఏం జరుగుతుంది, ఎంత ఎంతవరకు వాస్తవం ఉంది?
పూర్తి స్థాయిలో పోలీసులకు మేము ఇన్వెస్టిగేషన్కి సహకరించాము.
డెఫినెట్గా అతను చెప్తున్నాడు మస్తాన్ సాయితో నేను కలిసి ఉండట్లేదు,
అతను పదకొండు ఏళ్ళ పాటు ఈ అమ్మాయితో
ఓకే
సెప్టెంబర్ అక్టోబర్ అక్టోబర్ కూడా నీ అబ్బాయితో మాట్లాడట్లేదు.
ఉత్తినే సహజీవనం చేసి పెళ్ళి అవ్వలేదని చెప్పినంత
ఓకే
జనవరి నేను జనవరి నేను యుఎస్ వెళ్ళాను,
మాత్రాన అలా కొట్టి పారేయడానికి అయితే
ఓకే మస్తాన్ సాయి పైన మీరు ఎందుకు కేసు పెట్టాల్సి వచ్చింది?
యుఎస్ నుంచి వస్తుంటే నాకు ఇన్సిడెంట్ జరిగింది.
అంటే ఏ సందర్భంలో పెట్టారు, ఎందుకు పెట్టారు, అందులో రాజ్ తరుణ్కి సంబంధించిన ప్రమేయం ఏంటి?
రాజ్ తరుణ్కి ఎటువంటి ప్రమేయం లేదు. మాకు ఇష్యూస్ జరిగాయి, కేసు పెట్టాను. కేసు పెట్టాక I I don't want to go legally, మేము కాంప్రమైజ్ అవుతాం అనుకున్నాము. ఎందుకంటే దాని రిలేటెడ్గా దానికి రిలేటెడ్గా వరలక్ష్మి టిఫిన్ కేసు జరిగింది కాబట్టి మేము క్వాష్ చేసుకోవాలి. ఇప్పుడు నా డ్రగ్స్ కేసులో నాకు తప్పు లేనప్పుడు ఎలా తెలుస్తుంది? మేము క్వాష్ చేసుకొని తిరిగి ఫైట్ చేయాలి. అందులో అతని పేరు ఏ నైన్ ఉంది, నేను ఏ లెవెన్ ఉన్నాను. సో మేము టుగెదర్ కలిసి వెళ్ళాలి క్వాష్కి. ఆ ప్రాసెస్ అండి అది. తేడా ఉంది చాలా.
లావణ్య చెబుతున్న విషయాలు, ఇస్తున్న ఆధారాలే పెద్ద ట్విస్ట్ అనుకుంటే హీరోయిన్ మాల్వి మల్హోత్రా అతిపెద్ద ట్విస్ట్ ఇచ్చారు. లావణ్య ఎవరో తెలియదన్న మాల్వి ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్లో లావణ్యపై ఫిర్యాదు చేశారు. తన సోదరుడికి లావణ్య అనుచిత సందేశాలు పంపుతోంది అనేది కంప్లైంట్ సారాంశం. ఏదేమైనా ఈ ముగ్గురి మధ్య తగవు సీరియల్లా సాగుతోంది. మాల్వి వచ్చిన తర్వాతే రాజ్ తరుణ్ తనను దూరం పెట్టాడని, మాల్వీతో విదేశాలకు వెళ్లేందుకు రాజ్ తరుణ్ ప్రయత్నిస్తున్నారంటూ ఆరోపించారు లావణ్య. దీనిపై మాల్వి సీరియస్ అయ్యారు. లావణ్య ఎవరో తనకు తెలియదుగాని రాజ్ తరుణ్ తనకు కేవలం ఓ కో స్టార్ మాత్రమే అని వివరణ ఇచ్చారు మాల్వి. అయినా సరే లావణ్య నుంచి కామెంట్స్ వస్తుండటంతో పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. ప్రస్తుతం మల్హోత్రా ఇచ్చిన కంప్లైంట్ పై ఫిలిం నగర్ పోలీసులు కేసు ఫైల్ చేసి ఎంక్వైరీ చేస్తున్నారు.